ఎల్జి న్యూస్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్ అవినీతిపై అనుక్షణం నిఘాటన్ પટકલનો કારો આ આદી આઈની એ લોકો પોંડેકડા ને ને આને હેલ્મેટ મંડ ને ને પછી એનકેટિ જંગલ પછી એનકેટ પંડુ હેન્ડ હેન્ડ પકવો ને કઈકેક ને મિત્રો કઈકેક કઈકેક પકડો ને ને મામે હેલ્મેટ ને નેક્સ્ટ પોઈન્ટ ક્યાં જવાનું ને వ్యవసాయ మార్కే అది కూడా పడింది అదే చెప్పండి చెప్తే అర్థం జరగదు సరే చూడండి సార్ శివ ேப்பூட சைர்மன் சாப்பிட்ற ரமேஷ் ரமேஷ் இல்லை ஒர்க் சாரே பாபு வீடியோ கார்டு మన భీమవరంలో ఏఎంసీ ఆఫీసులో పశ్చిమ గోదావరి జిల్లా ఏఎంసీ చైర్మన్లు అందరూ కూడా కార్తీక మాసం కాబట్టి వన భోజనాలు అన్నట్టుగా గెట్ టుగెదర్ అందరినీ పరిచయం చేసుకోవాలని మా ఏఎంసీ డైరెక్టర్లు పది ఏఎంసీ జిల్లాలో పది ఏఎంసీలు ఉన్నాయి పది మంది చైర్మన్లు అందరూ కలుసుకుని గెట్ టుగెదర్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ఈ కలయిక జరిగింది ఇప్పుడు జిల్ మొత్తం స్టేట్ వైడ్గా అందరూ కూడా కలవాలని అనుకుంటున్నాం దానికి ముఖ్యంగా మన వెస్ట్ గోదావరి ఒక అడుగు ముందుకు వేసి ముందుగా జిల్లా ఏఎంసీ చైర్మన్లు అంతా కలవాలి అలాగే ప్రతి జిల్లా ఏఎంసీలు కలిసాక మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా సీఎం గారిని కలిసి అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి బీజేపీ పెద్దలను కూడా కలిసి వాళ్ళతో డిస్కషన్ చేసి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే కొన్ని ఏఎంసీకి నిధులు లేకపోవడం కొన్ని సమస్యలు ఉన్నాయి అటువంటి సమస్యలు లేకుండా సీఎం గారితో కలవాలని ఉద్దేశంతో జిల్లా వేజ్గా ఇప్పుడు ఫస్ట్గా మొత్తం ఏపీలో ఫస్ట్గా వెస్ట్ గోదావరి జిల్లాలో మేమందరూ అందరం జరిగింది కేవలం ఇదే గెట్ టుగెదర్ ఒక ప్రోగ్రామ్ మాత్రమే తర్వాత స్టేట్ వైడ్గా మా లీడర్స్ మా చైర్మన్ అంతా ఏమనుకుంటే ఆ మాట ప్రకారం మేము ముందుకు వెళ్ళడానికి ముందుకి వెళ్తామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం ఓకే మేడం కలిసి ఏఎంసీల అభివృద్ధికి ముందుగా ఇక్కడికి మా మన్నించి ఇక్కడికి విచ్చేసిన పశ్చిమ గోదావరి జిల్లా పది మంది చైర్మన్లకి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే మా డైరెక్టర్లకి వైస్ చైర్మన్ గారికి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ఈ ఏఎంసి బోర్డు ఎలా అభివృద్ధి చేయాలి ఏంటి అనేది అందరితోటి సంప్రదించి మా శాసనసభ్యులైన కులపతి రామాంజనేయుల గారిని సంప్రదించి ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది ముందు ముందు ఆయన సలహా మేరకు అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సభ ముఖంగా తెలియజేస్తా భీమవరం నియోజకవర్గం భీమవరం మార్కెట్ యార్డ్లో జరుగుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లా మార్కెట్ యార్డు చైర్మన్ల వన భోజనం కార్యక్రమానికి సభాధ్యక్షులు మిత్రులు రామచంద్రరాజు గారికి ఇక్కడికి వచ్చినటువంటి ఏఎంజీ చైర్మన్లకు డైరెక్టర్లకు మీడియా మిత్రులకు ఇంకా కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి చక్కటి కార్యక్రమం మరి ఇవాళ కార్తీక మాసం మొదటి రోజు మరి మొదటి రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా రామచంద్రరాజు గారి దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఏఎంసీ చైర్మన్ పదం అనేది రైతులకి కావాల్సింది కాబట్టి రైతులకి అందుబాటులో ఉండేటట్టు సేవ చేయడం కోసం హండ్రెడ్ పర్సెంట్ ఏ రీతిలో వెళ్తే రైతుకి న్యాయం జరుగుద్ది అనేది కూడా మేము ఆలోచించి ఇప్పుడు మార్కెట్ యార్డ్లో అమౌంట్ అయితే కనుక ప్రతి మార్కెట్ యార్డ్లో పది నుంచి పది కోట్లు పదిహేను కోట్లు ఇరవై కోట్లు కూడా ఉంది కానీ దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టాలని దానికోసం మేము కూడా మా పెద్దలతో మరి అచ్చునాయుడు గారితో కూడా ఆలోచన చేసి ఆ మినిస్టర్ గారితో రైతులకు న్యాయం జరిగేటట్టు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను చెప్తున్నాం అదే రకంగా మొన్న పాలకొలు అచ్చునాయుడు గారు వచ్చినప్పుడు ఏఎంజీ చైర్మన్ కూడా ఆ ఖర్చు కొంత రోడ్లకి వేసుకునేటట్టు ఆ డబ్బులన్నీ కూడా కొంత రోడ్లు వేసుకుని రైతులకి న్యాయం చేసేటట్టు చేస్తానని చెప్పారు అదే రకంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి పది మందే కాకుండా నా ఆలోచన మరి రాష్ట్రం అంతా కూడా ఈ కార్తీక మాసం లోపు ఎప్పుడైనా ఒకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్లంతా కూడా ఇలా కార్తీక వన సమాధానం పెట్టుకుంటే కనుక మనకు కూడా బలం పెరుగుద్ది బలం పెరగడం వల్ల మనందరూ ఏదైతే సాధించాలనుకుంటున్నామో అది సాధిస్తామని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రామచంద్రరాజు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ రావటం కుజాత రామచంద్రరావు గారు రావటం చాలా సంతోషించాల్సిన విషయం ఎందుకంటే ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ అంటే నామక కింద ఉంది మరి గత ప్రభుత్వంలో జరిగిన పద్ధతిని బట్టి ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది కాబట్టి దీన్ని మనం ఒక సబ్జెక్ట్గా తీసుకుని అన్నీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా జనసే కూటమి చైర్మన్లు అందరూ కూడా కూటమి చైర్మన్లు అందరూ కూడా డెవలప్ డెవలప్ చేయాలనే ధ్యేయంతో ఈ పదవులోకి వచ్చడం రావడం జరిగింది తప్పకుండా అందరూ మన సోదరుడు పాల్కూలైన అన్నట్టుగా పాలకూరు చైర్మన్ గారు అన్నట్టుగా మరి మన అందరూ కూడా మనకి మనమే కాకుండా ప్రతి జిల్లా ప్రతి రాష్ట్రం మొత్తం కూడా అందరూ కూడా ఈ మనల్ని ప్రేరణగా తీసుకున్న వాళ్ళందరూ కూడా ఏకమై మన సబ్ మన సబ్జెక్ట్ని అంతా కూడా తీసుకెళ్ళి లోకేష్ గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు గారి కానివ్వండి పవన్ కళ్యాణ్ గారి కావనివ్వండి అలాగే బీజేపీ పెద్దలు మాధవ్ గారి ఏమన్నా అందరికీ తెలియజేసి మనం కొంత రోడ్ల రైతులే దేశానికి రైతులే ఎన్నుముఖని చెబుతున్నారు కానీ రైతులకు మనం ఏమి చేయలేకపోతున్నాం ఖచ్చితంగా రైతులకు మనం చేయాలి మన ఏఎంసీ అంటేనే రైతులకు ఉపయోగపడే పడేటట్టుగా ఉండాలి ఖచ్చితంగా మరి అన్నీ కూడా మనం ఆ దృష్టిలో పెట్టి మన వంతు చేయవలసిందంతా కూడా చేస్తే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఓకే ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అదేవిధంగా నా తోటి చేయమని అందరికీ కూడా నమస్కారం తెలియపరుచుకుంటూ మరి ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా మరి ఉన్న జిల్లా అంతా కూడా ఏ నియోజకవర్గాల్లో కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి జిల్లా ఇది అదేవిధంగా ఇటు బొరి అటు అక్వా పరిశ్రమ రెండు కూడా సంక్షోభం పుట్టుమిట్లాడుతున్నాయి వాస్తవంగా చూస్తే రెండు చేస్తున్నటువంటి రైతులు ఎవరో కూడా పూర్తి సంతోషంగా లేరు వారికి అనేక సమస్యలు ఉన్నాయి మరి మేమంతా కూడా మరి చైర్మన్లంతా కలిసి కూర్చుని వారి సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి వారికి ఏ విధంగా మరి మనం న్యాయం చేయాలి రైతులు ఏ విధంగా మనం ఈ కష్టకాలం నుంచి మనం ప్రభుత్వ పరంగా ఆదుకోవాలి అన్నది చర్చించడానికే ఈ సమావేశం ఏర్పాటు చేశారు రామచంద్రరావు మరి వారు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ సమావేశంలో కూర్చుని మేము ఓ నిర్ణయం తీసుకుని మా పార్టీ పెద్దల్ని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా మరి బీజేపీ పెద్దలను కూడా కలిసి మరి రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలను చేయడానికి మేము ఎప్పుడు కూడా జిల్లాలో మన రాష్ట్రంలోనే ముందుంటామని తెలియపరచుకుంటే ఇది భీమవరం మార్కెట్ యార్డ్లో జరుగుతున్న ఏఎంసీలో చైర్మన్లు గెట్టుగెదర్ సభను నడిపిస్తున్న సుజాత రామ రామచంద్రరాజు గారికి ముందుగా నమస్కారాలు అలాగే నాతోటి ఎయిమ్స్ చైర్మన్ అందరికి కూడా నమస్కారాలు మీడియా మిత్రులకి నమస్కారాలు అయితే మీరందరూ మీకు అందరికీ తెలుసు ఏదైతే గత పాలనలో వైసీపీ పాలనలో వైసీపీ రైతు పార్టీ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక సైకో వ్యక్తి మీకు అందరికీ వైసీపీలో ఒక్క పొంత రోడ్డు కూడా ఇలా ఏఎంసీలు పూర్తిగా నిర్వహణ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన రైతుల్ని పూర్తిగా అనగదొక్కాడు రైతులు ఆ రోజు ధాన్యం చూస్తే ధాన్యం చూసిన డబ్బులు మూడు నెలల రూపాయలు మూడు నెలలకు కూడా అకౌంట్లో పడే కాదు దాని గురించి రైతులు వాళ్ళ పుస్తులు తాకట్టు తాకాటెట్టుకుని ఆ పండించిన ధాన్యానికి డబ్బులు అడిగితే రైతుల మీద ధర్నాలు కే రైతుల మీద కేసులు అదే రకంగా రైతులు ఎన్నో ధర్నాలు చేశారు తొంభై రోజులకు డబ్బు డబ్బులు పడకపోతే రాష్ట్ర రోకలు చేశారు ధర్నాలు చేశారు ఎన్ని చేసినా నెమ్మక నీరెత్తినట్టుగా ఆ రోజు వ్యవహరించిన వైసీపీ ప్రభుత్వం మీద రైతులు మరి ఏదైతే ఈరోజు దేశానికి వెన్నెముకైన రైతు ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా వైసీపీ నడ్డు విరిచి మరి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది ఘనత ఈరోజు రైతులు కూడా ఉంది ఎందుకంటే మరి ఆనాడు చేసిన దుర్మార్గ పాలన రైతులకు తెలుసు కాబట్టి రైతులందరూ కూడా ఈరోజు పక్షపాతగా కూట ప్రభుత్వాన్ని గెలిపించినందుకు రైతులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు మరి ఎందుకంటే ఈరోజు ఏదైతే మన ఏఎంసీ నిధులు ఉంటాయో ఆ ఏంసీ నిధులు కూడా ఆనాడు పత్తనావు పట్టించి పూర్తిగా నిలువు చేసింది జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఏఎంసీలో ఏఎంసీలో ఉన్న ఏదైతే పొంత రోడ్లు ఉంటా రైతులకి అంటే ధాన్యం తెచ్చుకోవడానికి కానీ మరి ట్రాక్టర్లు వెళ్తా కానీ ఆ రోడ్లు బాగు చేయడానికి కూడా కనీసం ఆనాడు ప్రభుత్వం ఒక తట్టమట్టి కూడా ఎయిమ్స్లో ఎక్కడ చేసిన పని లేదు మరి ఆ రకంగా మరి ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశ్నలు పెట్టి ఎయిమ్స్ గురించి మాట్లాడటం చాలా ఉందా తనాన్ని వచ్చింది ఎందుకంటే ఏం పిల్లలు నిలువ చేశారు ఎయిమ్స్లు రైతులను ఆదుకోవాలి ఏమ్స్కి పొంత రోడ్లు కానీ ఏమ్స్కి బిల్డింగ్ లేకపోయినా కానీ ఏమ్స్కి మార్కెట్ ఆట లేకపోయినా కానీ వాటిని తక్షణం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మన ప్రశ్నలు పెట్టి చెప్పడం అలాగే చాలా హర్షణీయం మరి ఈరోజు ఎయిమ్స్ అన్ని కూడా చాలా మా ఎయిమ్స్ ఉంది తణుకు నియోజకవర్గంలో ఎక్కడ కూడా గతంలో తణుకు నియోజకవర్గంలో వైసీపీ పాలనలో ఒక రాష్ట్ర మంత్రి ఒక దౌభాగ్యుడు కూడా ఆనాడు అక్కడ ఉన్నాడు కానీ ఎప్పుడు కూడా రైతుల మీద కేసులు అక్రమ కేసులు కట్టించాడు కానీ ఎప్పుడు ఎయిమ్స్ని ఎప్పుడు బాగు చేసే పరిస్థితి పాపన పోలేదు మరి ఈరోజు ఆర్వీల రాధాకృష్ణ అక్కడ వెంకయ్య డైనమిక్ లీడర్ గెలిచిన తర్వాత డెబ్బై మూడు వేల చదువులతో గెలిచి ఈరోజు పెద్దల ఆదరణ పొంది ఈరోజు ఎయిమ్స్ని ప్రత్యేకంగా ఫస్ట్ మీటింగ్ ఎమ్మెల్యే గారితో పెట్టి మరి ఏమ్స్కి ఏ నిధులు ఉన్నాయి ఏమ్స్కి ఏం ఉన్నాయి అన్నీ కూడా చూసుకుని అలాగే ఏమ్స్ కొంత రోడ్లన్నీ వేయాలని చెప్పి ప్రతి డైరెక్టర్ కూడా మీ పరిధిలో ఉన్న రోడ్లన్నీ కూడా ఎక్కడెక్కడ గొంతలు పడి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా మీరు ఇమీడియట్గా సేకరించండి మనం ఏమ్స్లో ఉన్న నిధులతో మనం కొంత రోడ్లు వేస్తామని చెప్పిన ఘనత మా ఎమ్మెల్యే గారికి మరి అదే రకంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసేందుకు ధన్యవాదాలండి మరి సుజాత రామచంద్రరాజు గారికి మరి అలాగే మా ఎయిమ్స్ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కలిగిండి సుజాత రామచంద్రరాజు గారికి మా ఎంసీల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఇక్కడ బాడీ మీటింగ్ కూడా పెట్టారు వాళ్ళ డైరెక్టర్లందరికీ కూడా శుభాభినందనలు రే ఇప్పుడు మేము లోపల జరిగిపోయే మీటింగ్లో అవత సివతకలేంటో అక్కడ ఏం జరుగుతున్నాయి ఏంటో మేమందరం ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డ కమిటీ కాబట్టి మేమందరం పది మంది కలిసి మాట్లాడుకుని దానికోసం దిశ నిర్దేశం చేసుకుందామని వచ్చాం మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి దంపతులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ జై బుల్శెట్టి జై జనసేన మిమ్మల్ని ధన్యవాదాలు ఈరోజు ఇక్కడ మా మన్నించి ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి చేసిన చాలా సంతోషంగా ఉంది అలాగే మా డైరెక్టర్కి మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు ఈ ఏఎంసీ ఎలా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి ఏంటి అని దాని గురించి ఈరోజు ఇక్కడ చర్చించడం జరుగుతుంది అలాగే ముందరికి వెళ్ళాలంటే మా శాసనసభ్యులైన కులపతి రామాన్యలు గారు సలహా మేరకు ముందుకు తీసుకెళ్తామని ఈ సభ ముఖంగా ఇంటర్నల్గా మన సమస్యలు కూడా జిల్లా వేదికగా మన ఎమ్మెల్యేలు అందరూ పైగా ఏదో మీటింగ్లో కూడా చెప్పడానికి బాగుంటుంది కదా అని మనం ఒకసారి ఒకరికొకరు పరిచయం చేసుకోవడానికి మా డైరెక్టర్లందరినీ కూడా మీ చైర్మన్ పరిచయం చేయడం కోసం ఇక్కడ సభ ఏర్పాటు చేసుకున్నాం గెట్ టుగెదర్ పైగా కానీ మా సంస్థను అదే అయ్యాక మనం

ఆ ఆ ఎన్యార్ణయం తీసుకున్నాను అంతే కదండి ఒక ఒక దానికి ఎక్కువ ఇన్కమ్ ఉండవచ్చు తక్కువ ఉండవచ్చు ఏది అని బట్టి ఉంటుంది అదే అది మనం ఏం చేయలేదు అచ్చునాయుడు గారు తర్వాత వాళ్ళందరూ ఎలా అనుకుంటే అలాగే అచ్చునాయుడు కలటం కానీ ఏదైనా కానీ జిల్లా అంతా ఒకే మాట మీద కూడా ఉన్నట్టుగా మనం నిర్ణయం తీసుకుంటాం మీరు ఎవరు ఎవరు అభిప్రాయాలు అని సరే ఇప్పుడు రామచందరరాజు గారు చెప్పినట్టుగా మనం పది మంది ఐక్యత కాకుండా ఇప్పుడు పక్క మన పక్క జిల్లా ఒక ఉమ్మడి జిల్లా కాకుండా కూడా కలిపి చేసుకున్నాడు కలిపి చేసుకుంటూ రావడం జరుగుతుంది ఏదైనప్పటికైనా ఇప్పుడు మన మార్కెటింగ్ యార్డ్లో డబ్బు ఉందన్నా నామకే తప్ప ఖర్చు పెట్టుకోవడం లేదు హండ్రెడ్ పర్సెంట్ దీనికైనా ఒక సర్పంచ్ మీరు మా అదే ఫ్రెండ్గా మాట్లాడలేదు సర్పంచ్ అంటే సర్పంచ్ సెక్రటరీ దానికి రోడ్ వేసేయచ్చు వచ్చి నువ్వు కట్టేయచ్చు కానీ మనకి అలాంటి అవకాశం లేదు ఇప్పుడు మహబూబాద్ కోర్టులు ఉన్నారా ఉన్న చెప్పుకోవడం తప్ప రైతు ఎవరైనా అడిగితే కనుక పొందు తోడ్ ఏంటని లేదు ఈ విషయం మనం పెద్ద దృష్టికి తీసుకెళ్ళినప్పుడే వాళ్ళకి తెలుస్తుంది విషయం ఏంటనేది ఇప్పుడు ఆల్రెడీ మన మాకు ఆయన వచ్చారు మన అర్చి ఆయన చెప్పాడు ఏంటి చైర్మల్ కి ఉన్నటువంటి అమౌంట్ కొంత రోడ్డులో డైరెక్ట్ గా ఖర్చు పెట్టి ఏర్పాటు నుంచి మనం మాట్లాడాలి ఆయన దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకెళ్తే కనుక మనకి తెలుగుదేశం జనసేన బీజేపీ పోటమే అంతా అది పని కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళినట్లయితే కనుక అంత జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఒక మీటింగ్ కూడా పెట్టుకుంటే మనకి కొంచెం బాధపడతాం అంటే ప్రతిరోజు ఇవాళ ఆందరంగా ప్రశ్న వస్తారు ప్రశ్న వస్తుంది మీడియాకి వస్తుంది పక్క జిల్లా వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది మనం నీ కొంచెం హైలైట్ చేసుకుని డబ్బులు కట్ ఎప్పటికైనా ఇప్పుడు ఇంకొక ఆయన బ్రహ్మాజీ గారు చెప్పారంటే ఆ ఆయన కూడా ఫోన్ అవసరం అయితే మనం కూడా పెట్టుకుంటూ వెళ్దాం కొంచెం బలపడదు అలాగే ఏ జిల్లా కాదు జిల్లా పెట్టుకోవడం మనం కూడా సహకరించారు మనం కూడా ఇద్దాం ఇచ్చి బలపరుచుకుందాం ఇప్పుడు ఇవాళ మన చేయడం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో మనం ఏఎంజీ చైర్మన్ చైర్మన్గా అయ్యాం కాబట్టి గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చాలా చూపించారు రైతులు ఏం చేశారు మనం దానికి సహకరించి మనం అందరూ కూడా కలిసి కట్టి పని చేసుకుంటే మళ్ళీ ఇవాళ ఈ మీటింగ్ చేస్తుంది మరి నాకు చాలా హ్యాపీ ఉంది అందరూ కలవడం అనేది ఒకరినొకరు పరిచయం చేసుకుని బలం పెరుగుతుంది కదా ఒక ఫ్యామిలీలో తయారు ఒక జిల్లాకు ఒక ఫ్యామిలీ అయితే రాష్ట్రం అంతా ఒక ఫ్యామిలీలో ఉంటే మనం ఇంకా ముగిసుకోవాలి దానికి మనందరూ కూడా సహకరించి ఎవరిదైనా మీటింగ్ లేని పెట్టుకున్నాం చాలా చేసుకుందాం అవసరే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మీటింగ్ పెడితే వీలైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్తీక మాసం మన సమాధానం పెట్టుకుంటే ఇంకా తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆలోచన ఏంటంటే ఇలాగే పెట్టుకుందాం పెట్టుకుందాం మూకు ముడికి కాకుండా ఇప్పుడు పది మంది పన్నెండు అని కదా దానిలో ఒక ఎన్నికని అంటే ఫస్ట్ సెకండ్ కదా ఎన్నికలు తీసుకుంటారు ఆ బాహ్యం తీసుకున్నప్పుడు మనం అందరూ కూడా మన ఫోన్ చేస్తే మనం కూడా వెళ్తాము మంచి కార్యక్రమం ఇది ఎందుకంటే గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఏం చేశారన్నది మనం మామూలుగా పరిశీలించే వాళ్ళు ఏదో ప్రమాణ సేకరణ చేశారు తర్వాత దిగిపోయారు తప్ప వాళ్ళు చేసినట్టు ఏం లేదు మా నియోజకవర్గం ఎక్కడ మనం కూడా అలాగే అవ్వకూడదు మనం అలాగ అవ్వకూడదు అంటే మనం ఏం చేయాలన్నది మరి మన నలుగురు కూర్చుని చర్చించుకోవడం అంటే రైస్ బాల్ లాంటి మన ఉపయోగ జిల్లాలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా దిగజాల్సిన జిల్లాలో విజయ గ్రోత్ రేట్ తగ్గిపోతున్న జిల్లాలు మనవి దానికి ప్రధాన కారణం ఏంటంటే మన రైతులకి మనం ప్రభుత్వాలు సరిగ్గా పట్టించుకోకపోవడం మన రైతులు కూడా నూతన టెక్నాలజీని అందుబుచ్చుకోకపోవడం వల్ల అదేవిధంగా మనకే బోర్డు సంస్థలు ఉన్నాయి మనం ఏదో మన అర్థం వరకు మీరు కాలువత్త ఎక్కడన్నా నీళ్ళు లేవనుకోండి మాకు చేరు పోతాయి మొడకొచ్చినట్టు మేము ముందు ఎక్కడ వర్షం కూర్చున్నా సరే ఆ వరద మా విధంగా మా పొలాలు కూడిపోతాయి ప్రతి సంవత్సరం కూడా నీట్ ఎక్కడ వచ్చినా మా రైతులు కట్టిస్తారు అదే విధంగా అధిక వర్షాలు కూర్చున్నా మా రైతులు కప్పిని అంటారు ఎన్నో సమస్యలు ఉన్నాయి మరి ఆ సమస్యలన్నీ పరిశీలించడం రైతులకు ఇప్పుడు మనకి చాలా ఖర్చులు వేసాడు ఇప్పుడు కాగోలు కమిటీ వేసాడు అలాగే ఈ మనకి బ్యాంక్ కమిటీలు వేసాడు ఎన్ని చేసినా నియోజకవర్గానికి ఒకటే మందే మార్కెట్ యార్డ్ కమిటీ ఎక్కడైనా ఉంటే ఎన్ని ఉన్నాయి కానీ ఎక్కువ నియోజకవర్గంలో ఒకటే కమిటీ ఉంది కాబట్టి ప్రధానంగా అదే కాకుండా ఎమ్మెల్యే తర్వాత మన ఫోటో కాదు గుర్తుపెట్టుకోండి నియోజకవర్గంలో మన కార్పొరేషన్ చేయడం వచ్చు కానీ ఎమ్మెల్యే దాంతో మన ప్రోటోకాల్ కాబట్టుకుని మనం ఈ సమయస్ అయినందుకు మనం చక్కగా మనం ఒక ఆలోచన చేసుకుని మన సమస్యలో తీసుకెళ్ళి మనం ఏదైనా చేస్తేనే మనం ఏదైనా రైతు రైతుకు ఉపయోగపడితే మన పేరు ఉంటుంది అంతేగాని గతంలో లాగా ఏదో కూర్చుని పోవడానికి కాకుండా మనం చేసుకోవడానికి మంచి వేదిక ఏర్పాటు చేశారు అంత చాలా సంతోషం మరి పెద్దలందరూ కూడా మన అభిప్రాయాలు చెప్పాలని కొనసాగు

మరి గత ప్రభుత్వంలో ఆరు మాసాలు మూడు మాసాలు వయసు రోజు కూడా ఉన్నాయి చాలా ఇబ్బందులు పడ్డాం అయితే మనం పూర్తిగా ఏఎంసీల ద్వారా మనం చేయవలసిన పనిసెస్ చేయాలని కోరుకుంటున్నాను ఈ వ్యవసాయం వల్ల

లేదు మంచిదండి అదే అంతా అంటే కానీ ఇక్కడ ఏమి చేయలేకపోతున్నా ఈ లోపల కళ్యాణ్ మండలమే ఐదు లక్షల రూపాయలు మనం అందులో ఎంత పెద్దలు పెట్టినా బయట కంపేర్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ కనుక మనం పెట్టగలిగితే మన మెయింటెనెన్స్ ఇన్కమ్ వస్తుంది అయ్యే కాకుండా సంవత్సరానికి వచ్చి ఒక యాభై ఉంటాయండి కళ్యాణాలు అవి కాకుండా లో అనుకుంటే బైరో కూడా తప్పకుండా మనం అందరూ కూడా కళ్యాణ మండపం మన మన జిల్లా వేజ్ గా జిల్లా అంతా కూడా దీన్ని అంగీకరిస్తున్నాం ఆమోదిస్తున్నాం అని మనం కేర్మానం చేసినట్లండి ఈ రోజు అయితే దాని వరకు అలాగే ఇన్కమ్ సోర్స్ ఏదన్నా వచ్చినా కూడా కొత్తగా ప్రపోజల్ పెట్టలేదు దాన్ని కూడా అంతా కలిసి చేసుకున్నాం అలాగే మీరు అన్నారు కదా ఇద్దరు ముగ్గురు అలాగే కలిసాం కాబట్టి ఇద్దరు ముగ్గురు చేసేయండి పని చేత మన కళ్యాణ మండపం గోదావరి కళ్యాణ మండపంలో నాది ప్రమాణ స్వీకారం ప్రసాద్ రాజు అందరూ కూడా వచ్చి మరి చేసి మరి మరి ఆచేక చేయవలసి కోరు వారికి బలోత్కతం చేయాలని ఆలోచనతో మీ పది మంది కూడా మరి ఒక గా ఎన్నుకోవాలని మరి పెద్దలు మరి రామసుందర గారి సతీప భార్య గారిని మరి గా ఎన్నుకోవడం జరిగింది అదే రకంగా ఒక ఇద్దరు సభ్యులు అందులో నేను ఒక కోడి విజయభాస్కర్ నా పేరు పాలకూలు ఎంపీ చైర్మన్ అదే రకంగా మిత్రుడు చేపల రమేష్ మిత్రుడు మంచి యువకుడు అటు ఒక ఓసీ ఒక బీసీ ఒక ఎస్సీ కూడా కలిసేటట్టు మేము పది మంది కూడా ఎన్నుకోవటం జరిగింది అంటే ఎన్నుకోవటం అనేది మాకేదో పదవులు ఆశించి కాదు ఉన్న పదవి ఏంపీ చేయలేను కానీ రైతులకి సేవ చేయాలని ఆలోచించు మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి అమౌంట్ రైతులకి ఏ రకంగా న్యాయంగా చేస్తే బాగుంటుందన్న ఆలోచనతో మేము ఎన్నుకోవడం జరిగింది ఈరోజు మరి అదే రకంగా మిగతా జిల్లాలన్నీ కూడా ఇలా ఎన్నుకుని మనందరం కూడా అయినకట్టుగా ఉండి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎంజీ చైర్మన్ నాకు అఖిల్ సుమారుగా రెండు వందల ఇరవై రెండు ఏఎంజీ చైర్మన్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో మీరు అందరూ కూడా ఈ సీరిగా మరి ఎన్నుకుంటే కనుక అన్ని జిల్లాలు మనందరూ కూడా స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యే గారు రమణనాయుడు గారు అలాగే ఏఎంసీ చైర్మన్ ఎమ్మెల్యేతో సంప్రదించి అచ్చునాయుడు గారిని కూడా సంప్రదించి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోదీ గారు సహకారంతో రైతులకి న్యాయం చేయాలన్న ఆలోచనతో మరి కార్యక్రమం పెట్టాం ఈ వీడియో మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం మిగతా ఏంటి చైర్మన్ కూడా ఈ రకంగా చేసుకుంటారని మా కంపెనీ తరఫున హృదయపూర్వక దగ్గర తెలియజేసుకుంటాం సుజాత రామచంద్ర ధన్యవాదాలు ఎందుకంటే మమ్మల్ని గారికి పది మంది ఏర్మన్ ఇక్కడ ఒక కూటమిలాగా మాట్లాడుకుని రైతుల సమస్యల కోసం మాట్లాడడానికి ఇక్కడ మనందరం ఒక టీం కింద ఏర్పడి ఆ టీంని మనం బలోగతం చేద్దాం మనలో కూడా ఒక నాయకత్వం పెట్టుకుందాం అని చెప్పి దానికి ముందుగా సీనియర్లు పెద్దలో సజెషన్ ఇచ్చారు దాన్ని బట్టి మేము సుజాత రామచంద్ర గారిని అప్రిషియేట్ చేసుకున్నాం దాని తర్వాత అన్న పాలకుల నుంచి చైర్మన్గా రాయని తర్వాత నేను మేము ముగ్గురం ఈ కమిటీ మమ్మల్ని నిర్ణయించింది గురించి చెప్తాడు ఖచ్చితంగా రామచంద్రరాజు గారు నాయకుల కూడా మేమందరం పది మంది చైర్మన్ చెప్పి మనసు కోరు జిల్లాలో పది మంది ఏఎంసీ చైర్మన్ ఇక్కడికి వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు అలాగే ఈరోజు ఏఎంసీ మార్కెట్ యార్డ్ ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అని అంత మాట్లాడుకోవడం జరిగింది మాట్లాడుకుని ఈ జిల్లాలో ముగ్గురిని కమిటీ మెంబర్లు వేశారు అలాగే ఒకరు జోత గారు రెండో పాలకులు ఏఎంసీ చేయాలని ఓడి విజయభాస్కర్ గారు మూడవ తాడేపల్లిగూడెం తాపాల రమేష్ గారిని అనుకోవడం జరిగింది మా మీద ఉంచిన ఈ నమ్మకాన్ని పొంది చేయకుండా అభివృద్ధి కోసం ఏదైనా తీసుకెళ్తామో సమాఖ్యంగా తెలియదు